నమస్తే, welcome to Warangal T V. ఈరోజు మనం వరంగల్ పాపపేట చమన్లో ఉన్నాము. నేహల్ సమీర్, మన ఇంటర్వ్యూ పూర్తయిన మీద తెలుస్తుంది who is Nehal Sameer అన్నది. వాళ్ళ ఫాదర్ మనతో ఉన్నారు. చెప్పండి, మీరు నెహాల్ వాళ్ళ ఫాదర్వి, నెహాల్ ఒక సక్సెస్ మీరు ఎలా చూస్తున్నారు?
निहाल उर्दू में बोल सकते हैं। निहाल बहुत सक्सेसफुल इंसान बना है कि नाम मेरे नाम से नहीं जाना रह रहा, मगर मैं ही निहाल के वालिद साहब बोले सर का वैसा नाम कमा रहा है। बस वही फ़ख्र है मेरे को, वही गर्व है मेरे बच्चे ऊपर कि मैं जैसा सोचा था मेरा बच्चा वैसा निकल गया। मैं जिस तरह ये करने का था वो ये कर दिया बच्चा। मेरी ख्वाहिश रहती थी कि लोग बोलते थे मेरा बच्चा बाहर जाके ये लाया, मेरा बच्चा जाके ये कमाया, मेरा बच्चा जाके ये करा। तो मेरे को भी एक ख्वाहिश थी कि मैं भी एक मोबाइल जेब में रख के बड़ा मोबाइल, मैं जब मामूली चप्पल पहनता, मैं ऑटो चलाता हूँ, तो मैं भी एक ख्वाहिश रखा कि मैं भी बूट पहनूँ, मैं भी अच्छा रहूँ बोलते। मेरा बच्चा बाहर गया, मेरा बच्चा जब कमा के फ़ोन दिलाया, मेरा बच्चा जो शो दिलाया, मेरा बच्चा पैर बनाया, मेरा बच्चा सब कुछ करा, मगर अल्लाह मेरा पैर छीन लिया। फिर भी मेरा बच्चे पे गर्व है कि मेरे को अच्छा पूछता मेरा बच्चा, मेरे घर के मेरे बच्चा दो कॉलेज करते, वो बच्चों को भी बच्चों की देखभाल करता, वो कॉलेजों की फीस भी बनता, पूरा घर को देखता बच्चा, मेरी बीमारदारी के, मेरे गोलियां को और मेरे को हर चीज़ से देख ये करता बच्चा मेरा।
करने से बातें हो जाती हैं ताज़ा वो यादें कि कैसे करा मैंने शुरू था तब। कोई नहीं था मेरे साथ में रोने को, आईने में बैठा गुरु था बस। कहते थे लोग तेरे बस की नहीं था, मेरा दिल भी नादान था, मानता सच पर कुछ नहीं ऐसा जो तू नहीं कर सकती। अब कहता है आईना, कहते हैं सब।
बड़ी बातचीत इंडस्ट्री के लोगों से, पूरी पिक्चर बची है अभी प्रोमो देख। मेरे किस्से सुनोगे तो रो दोगे, लश्करी खुशी बकचोदी नहीं दोनों से भली बात ही। हमें रोका था बहुतों ने, परिवार खुश मुझे तुम क्या ही रोकोगे। बिस्तर बना देंगे नोटों के अगर मेहनत को पैसों से तोलोगे। संगीत को सब किया समर्पित, लिखे दिल से गाने मेरे अमर गीत। बिगी पाक को सुन गया सफर बीत, मेरी बातें हैं रोनो मो कलर ग्रीड।
అవి ఖతార్ మే అక్కడ హోటల్స్ కానీ ఏ బిజినెస్ ఉన్నా కానీ మీ బాబు వెళ్ళి అక్కడ ప్రమోట్ చేస్తూ ఉంటాడు బిజినెస్ ప్రమోషన్కి.
ప్రమోషన్ మా కొడుకు ఎందుకు చెప్తారంటే జీతంలా జీతంలా మనకు చూసుకుంటారు, ఆ ప్రమోషన్లా పేదోళ్ళకు, అనాథాశ్రమంలకు, దానికి దీనికి అన్నం ఒక మూడు పూట ఒక ఒక రెండు పూటలు ఇద్దరు ఇక్కడ ఇద్దరు అక్కడ ఓల్డ్ ఓల్డ్ వాళ్ళకు అందరికీ సహాయపడతారు మా వాడు.
ఇప్పుడు మామూలుగా యంగేజ్లో సంపాదించుకునే అందరు వెనకేసుకుంటారు, కానీ మీ మీ బాబు ప్రమోషన్ పైన వచ్చిన డబ్బుల్ని ఈ సోషల్ సర్వీస్కి చేస్తూ ఉంటే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నాకు గర్వ అవుతానేకే అట్లాంటి కొడుకు నాకు దొరికింది. ఇది మంచితనం. భగవంతుడు మనకు అట్లాంటి సహాయం చేస్తే భగవంతుడు మనకు మంచి చూసుకుంటాడు. మనం తినేది తి మూడు పూటలు చాలు, కానీ ఈ సహాయం మా వానికి అక్కడ ఉంటుంది, పెద్ద పైన పైన ఉంటుంది అక్కడ దేవుని దగ్గర. వాడు అక్కడ మంచిగా ఉంటుందని వాడు సహాయం ఏమంటారు, పైసా ఏం లేదు మనిషికి, మనిషికి అది చాలు అని ఆ సహాయం పడతారు వాడు.
నిహాల్ సమీర్కి నాలుగు ఇంటర్నేషనల్ అవార్డ్స్ వచ్చాయి, మీరు విన్నారా?
విన్నర్ కాదు, చూసినా చూసినా ఏడ్చినా ఏడ్చి చాలా గర్వపడ్డా నేను. నా కొడుకు ఇంతగా ఇంతగా పెద్దగా ఇంతగా మంచిగా పేరు తీసుకొస్తానని నాకు బాగా ఇది అయినాయి.
మామూలుగా అంటే ఇప్పుడు మీ వృత్తి ఏం చేసేవారు గారు?
నేను ఫస్ట్ నేను ఫస్ట్ ఆటో తోలేవాడు. నేను ఆటో తోలేది. నేను ఓ ఆటో తోల్చి తోల్చి అంబాలి పని చేసి దాని సంచలు వేసి కూడా పోయేది నేను. అట్లాంటి కష్టపడి మా కొడుకులకు సాధించి వాళ్ళకి ఇది చేసిన. ఆ తర్వాత నేను నాకు దోస్తులు వాళ్ళు అంతా మంచిగా పొద్దుగాల పోతే టిఫిన్ తినేది వాళ్ళు ఆటో తీసుకొని కాజీపేట. కానీ నేను నా ఆ యాభై రూపాయలు నా పిల్లగాళ్ళ కోసం పనికొస్తుందని నేను టిఫిన్ కూడా చేయ చేయకుండా మాకు వచ్చి కొడుకుల అమ్మ భార్య కొడుకులతో అందరు కలిసి ఆ పైసలు ఇంటికాడనే ఇచ్చేది నేను. అంతా మంచి చేసి చేసేది నేను. మా కొడుకుల కోసం నేను సరిగ్గా చెప్పులు కూడా పెట్టుకోలేదు నేను, ఎందుకంటే వీళ్ళు మంచిగా ఉండాలని. కానీ నా కొడుకు మంచిగా అయ్యి అన్నీ ఇప్పిస్తాడు. ఇప్పుడు నాకు ఎంతెంత షాక్ ఉన్నాయి, కానీ ఒక కాలేలే బాధ, కానీ అన్నీ పెడతాను నా కొడుకు.
అక్కడ దుబాయ్ కానీ మన సౌదీలో కానీ మీ బాబు గురించి దాదాపు మీడియా మొత్తం కవర్ చేసింది. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మంచి మంచిగా ఫీల్ అవుతానా నేను. అది చేయాలి అంటే అదృష్ట అదృష్టవంతులు నాకు నాకు బయట కూడా చెప్ పోతే చెప్పుకుంటారే, నిహాల్ నీ కొడుకు కాదు, నేను నిహాల్ నా కొడుకే నాది. అరే వా, ఏం కొడుకు ఉన్నాడు అనేది మంచిగా చేస్తాడు, మంచిగా అక్కడ పర్ఫార్మెన్స్ చేస్తాడు, మంచిగా అక్కడ ఫైఫా అవార్డుకి అది మా తెలంగాణకి గర్వ్ అయిన గర్ఫ్ తెలంగాణకి గర్ఫ్ అయినా ఎవరు ఇట్లాంటి కొడుకు అందరికీ ఉండాలి. మా తెలంగాణ పేరు తీసుకొచ్చింది మా మా కొడుకు, నీ కొడుకు, నీ కొడుకు తరఫు నుంచి మనకు కూడా బాగా ఇది అవుతానని ఫీల్ అవుతాను, మంచిగా ఉన్నాం మీ కొడుకు అని చెప్పుకుంటారు అందరూ. నేను కూడా అదే బాగా ఖుషి అవుతాను నా కొడుకు అట్లా ఉన్నాడు అని.
మీకు సక్సెస్ఫుల్ సన్ని మీరు చూశారు. ఇప్పుడున్న తరానికి, యంగ్ యూత్కి మీకు ఇచ్చే సందేశం ఏంటి?
ఇప్పుడు ఉన్న తరానికి అయితే వాళ్ళు అమ్మ నాన్నకు పట్టించి గె పట్టుకొని గెట్టించి బయట పంపిన వాళ్ళు, కానీ ఇట్లాంటి కొడుకు అందరికీ ఉండాలి. ఎందుకంటే ఇట్లాంటి కొడుకు ఉంటాడు ఉంటే ఓల్డ్ మ్యాన్, ఓల్డ్ నాన్న, ఓల్డ్ అమ్మ మంచిగా ఉంటుంది, వాళ్ళకు అన్నీ సహాయపెడతాడు. మంచిగా పెళ్ళిగా మా అందరికీ వానికన్నా తిన్నలోకి మున్పుటు అయిన పెళ్ళి, కానీ వాళ్ళు తర్వాత చేసుకున్నాడు, వాడు సక్సెస్ఫుల్ అయిన తర్వాత మనకు అన్నీ చూసి లాస్ట్లో చేసుకున్నాడు వాడు పెద్దడు. కానీ పెళ్ళి వాడు మనకు మనకు చూస్తాడు ఫస్ట్, తర్వాత భార్య, తర్వాత వేరంటాడు. మా నాన్న మంచిగా ఉండాలి, మాకు మా అమ్మ మా అమ్మకు రోజుకి మూడు సార్లు ఫోన్ చేస్తాడు బయట నుంచి, అది మంచి ప్రేమతోనే చూసుకుంటాడు మాకు.
నిహాల్ ఇంకా రానున్న రోజుల్లో ఏ స్థాయిలో మీరు చూడాలనుకుంటున్నారు మీ బాబుని?
నా నా కొడుకు అందరికీ మంచి కుటుంబంలో కూడా కానీ మాకు ఏదైనా పని ఉంటే, ఏదైనా పైసలు అవసరం ఉంటే, ఏదైనా ఇది ఉంటే కూడా కుటుంబంలో కూడా చుట్టాల్లో కూడా పంపుతాడు మావాడు. మా వాడు మంచితనంగా ఉంటాడు. మా భగవంతుడు నా కొడుకుకు ఇంకా చాలా పైకి తీసుకుపోతాడు. నాకు అది ఖుషి ఉన్నది. కానీ ఆ ఖుషి నాకు నా దేవుడు బరాబర్ చెప్తాడు. వాడు వానికి గుండె మంచి ఇదితనం ఎవరైనా ఏదైనా చెప్తే నాకు నా భార్యకి ఇట్లా అయినాయి, నాకు వానికి ఇట్లా అయినాయి, ఇట్లా అయినాయి అంటే మా కొడుకు అందరికీ సహాయపడతాడు. ఆ పైసాకి విలువ చేయరు, సహాయ సహాయకుడు వానేం నా కొడుకు. బస్ అట్లాంటి కొడుకు అందరికీ ఉండాలి.
సో ఇదండి నేహల్ సమీర్ వాళ్ళ ఫాదర్ వాళ్ళ ఎక్స్ప్రెషన్స్. నేహల్ అనే వ్యక్తి ఖతార్లో చాలా famous person, social media influencer. ఒక నాలుగు ఇంటర్నేషనల్ అవార్డ్స్ గెలు గెలుపొందాడు. అక్కడ ఉన్న మీడియా కంప్లీట్గా అతని స్టోరీస్ రెగ్యులర్గా కవర్ చేస్తూనే ఉన్నాయి. ఈ సందర్భం మన Warangal TV కూడా ఒక అవకాశం వచ్చింది వాళ్ళ పేరెంట్స్ని కలిసి వాళ్ళ ఎక్స్పీరియన్స్ తెలుసుకోవడానికి. Thank you G, all the best.
Thank you, thank you.
Okay,
మన కొడుకుకి మీరు ఇంకా తెలియని వాళ్ళకి తెలుస్తున్నారు. మీ Warangal TV కి నా నమస్కారం.
thank you.
Thank you.
Thank you.